Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హెబ్రీయులకు పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. మీ హృదయములను కలవరపడనీయకుడి, యెహోవా కొరకు కనిపెట్టుకొని ధైర్యంగా నుండుము. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. క్రీస్తు దేవుని కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉండెను. అటువలె మోషేయు తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా ఉండి ఫరో కుమార్తె యొక్క కుమారునిగా అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు గాని అతడు ప్రతిఫలముగా పొందబోవు దేవుని బహుమానమును యందు దృష్టియుంచెను. ఇశ్రాయేలీయుల జనాంగమును రాజమార్గములో నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపించుటకు శక్తిగల సమర్థుడాయన. ధైర్యమును నిరీక్షణ వలన కలిగిన ఉత్సాహమును నీకు దయచేసి ప్రతిఫలము దయచేయును. కావున మనసున నిబ్బరము వహించి ధైర్యముగా నుండుడి, ప్రతిఫలముగా దేవుడు గొప్ప బహుమానము దయచేయును. ప్రార్థన. సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ఆధారమును, మా ఆశ్రయమును, మా కోట ఉన్న మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకములో మీకు శ్రమ, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్న ప్రకారం మీరును జయించుదురని సెలవిస్తున్న గొప్ప దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ అందించిన మా నిరీక్షణ ఏనాడు సిగ్గుపరచదు. ఈ దిన వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చమని, నీ గొప్ప బహుమానం మాకనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.